డార్లింగ్ ప్రభాస్ నుంచి సడన్ సర్ప్రైజ్ వచ్చింది. ఇన్స్టాలో అందరూ అవాక్కయ్యేలా ప్రభాస్ స్టోరీ పెట్టారు. త్వరలో గుడ్ న్యూస్ చెప్పబోతున్నామని అన్నారు. ఫైనలీ తన జీవితంలోకి చాలా ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారని తెలిపారు. వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ తన ఇన్స్టాలో స్టోరీ రాసుకొచ్చారు. అయితే ఇది పెళ్లి గురించే అని చాలా మంది అనుకుంటున్నారు. ప్రభాస్ పోస్ట్ పై ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. డార్లింగ్ ప్రభాస్ నుంచి సడన్ సర్ప్రైజ్ వచ్చింది. ఇన్స్టాలో అందరూ అవాక్కయ్యేలా ప్రభాస్ స్టోరీ పెట్టారు. త్వరలో గుడ్ న్యూస్ చెప్పబోతున్నామని అన్నారు. ఫైనలీ తమ జీవితంలోకి చాలా ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారని తెలిపారు ప్రభాస్. వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చారు. అయితే ఇది పెళ్లి గురించే అని చాలా మంది అనుకుంటున్నారు. ప్రభాస్ పోస్ట్ పై ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.